ఈరోజు నీ క్రైస్తవ జీవితంలో నువ్వు ఎలా పడిపోయినా, నువ్వు ఎలా కృంగిపోయినా, ఎలా బలహీనమైనా, అది ఏ కారణం చేత ఉన్నా ఒకే ఒక విషయం నువ్వు అర్థం చేసుకోవాలి. అదేంటంటే దాన్ని మించి నువ్వు దేవుని ప్రత్యక్షతను, దేవుని వాక్య ప్రత్యక్షతను, ఆయన సన్నిధి ప్రత్యక్షతను, ఆయన శక్తి యొక్క ప్రత్యక్షతను, ఆయన మహిమ యొక్క ప్రత్యక్షతను నీవు గ్రహించున్నట్లుగా ప్రభువు నీకు ప్రత్యక్షం అవడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఎప్పుడు బలహీనం అవుతావో అప్పుడే నువ్వు బలవంతుడవు. మనం కరువులో ఇబ్బంది పడుతున్నామేమో, ఇరుకులో నలిగిపోతున్నట్లుగా ఉన్నామేమో, ఈరోజు ప్రభువు పదే పదే పలికిచ్చాడు, ఆరాధింపజేశాడు. మెల్లని స్వరముతో యెహోవా ఏలియాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏలియా రెండుసార్లు ఒకే విషయాన్ని చెప్పాడు. అదేంటంటే, నేను రోషం గలవాడనై ఉన్నాను, నేను రోషం కలిగి నీ కొరకు నేను నిలబడిన వ్యక్తిగా ఉన్నాను అని చెప్తున్నాడండి. అంటే ఇంతకుముందు ఏ రోషముతో అయితే దేవుని కొరకు నిలబడ్డాడో అదే రోషమును ఏలియా ద్వారా బయటికి తీసుకొని వస్తున్నాడు. మరలా మరలా ఏలియా దాని గురించే మాట్లాడుతున్నాడు. ఎన్నిసార్లు అడిగినా ఏలియా ఇదే సమాచారాన్ని చెప్పే వ్యక్తిగా ఉన్నాడు. దేవుడు ఏం చేస్తున్నాడంటే ఏలియా నోట్లో నుంచి ఏలియా ఎందుకున్నాడో చెప్పిస్తున్నాడు. ఏలియా ఎందుకున్నాడు, ఏం చేయడానికి ఉన్నాడు, ఏం చేశాడు అన్నదాన్ని పదే పదే చెప్పిస్తున్నాడు. ఏలియా నేను రోషం కలిగి ఉన్నాను అని చెప్తూ ఉన్నాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. అప్పుడు ఈ రెండవసారి చెప్పిన తర్వాత, మొదటిసారి భోజనం పెట్టాడు, రెండవసారి భోజనం పెట్టి నీ శక్తికి మించిన ప్రయాణం చేయన్నాడు. మొదటిసారి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అంటే రోషం కలిగిన మాట చెప్పించాడు. తర్వాత నువ్వు పలానా చోటికి పో, నీకు ప్రత్యక్షం అవుతానంటే ప్రత్యక్షం అవ్వలేదు. రెండవసారి మెల్లని స్వరంతో చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడంటే, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని. దేవుడు ఎంత పవర్ఫుల్ తెలుసా అండి. మనం చాలాసార్లు నేను నీ కొరకు ఇంత చేశాను ప్రభా, ఇంత ఎవరు చేయలేదు ప్రభా, నేను ఒక్క నమ్మకంగా ఉన్నానంటే దేవుడు నవ్వుతూ ఉంటాడు, టైం వచ్చినప్పుడు చెప్దాంలే అని. మనం కోపంలో, బాధలో, నిరాశలో మనమే గొప్పలం అన్నట్టు చెప్తామండి దేవుని దగ్గర. నేను చేస్తున్నా కాబట్టి ప్రభు, ఎవరు చేయట్లేదు ప్రభు అని అనుకుంటామండి. ఏలియా చెప్పిన రోషపు మాటకు నిజమే, ఏలియా నిలబడ్డాడు నిజమే. కానీ దేవుడు ఏమంటున్నాడో తెలుసా అండి? దేవుని కెపాసిటీ ఏంటంటే, హలో 7,000 మంది ఉన్నారు నీలాంటి వాళ్ళు అంటున్నాడు అండి. దేవుని సామర్థ్యము దేవుడు తన బిడ్డలకు తెలియజేస్తాడు. దేవుని శక్తి దేవుడు తన బిడ్డలకు తెలియజేస్తాడు. ఎప్పుడు ఎక్కువ తెలియజేస్తాడో తెలుసా? నువ్వు ఎప్పుడు బలహీనమైతే అప్పుడే తెలియజేస్తాడు. నువ్వు ఎప్పుడు పడిపోతావో అప్పుడే చేస్తాడు. నువ్వు ఎప్పుడు పాపంలో పడతావో, ఎప్పుడు బలహీనం అవుతావో, ఎప్పుడు వీక్ అవుతావో, ఎప్పుడు నిరాశలో ఉంటావో, నా వల్ల కాదని ఎప్పుడు అంటావో, దేవుడు అప్పుడే నిన్ను హత్తుకొని నీతో మాట్లాడి నీ ద్వారా గొప్ప కార్యాలు చేయడానికి నిన్ను పుష్ చేస్తాడు.